ఒక పిల్లవాడు ఆకలితో నిద్రపోతే అది ఆ దేశం తప్పు. ఒక తల్లి తన పిల్లల కోసం కన్నీరు కారిస్తే అది ఆ సమాజం తప్పిదం. ఈ రెండింటికి ప్రధాన కారణం వారి పేదరికం. దారిద్ర్యం అంటే మన దేశానికి శతాబ్దాల కష్టం. పేదరికం భారతీయుడి జీవితంలో ఓ నీడలా మారిపోయింది. కానీ ఇప్పుడు ఓ రాష్ట్రం ఆ నీడని పూర్తిగా చెరిపివేయబోతుంది. ఒక్కసారి ఊహించండి, పేదరికం, ఆ బాధ, ఆ ఆకలి ఒక రాష్ట్రం నుండి పూర్తిగా మాయమైపోతే ఆ రాష్ట్రం చెబుతుంది మా దగ్గర ఒక్క పేదరిక కుటుంబం కూడా లేదని. వినడానికి ఇది అసాధ్యం అనిపించవచ్చు, కానీ కేరళ మాత్రం ఈ అసాధ్యాన్ని సుసాధ్యం చేయబోతుంది. మన దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలుంటే ఒక కేరళ మాత్రం ఈ ఘనతను ఎలా సాధించింది? అసలు కేరళ దారిద్ర్యాన్ని ఎలా చెరిపివేసింది? ఇది కేవలం రాజకీయ ప్రకటన లేక ఆర్థిక అద్భుతమా? ఇదే ఈరోజు మన స్టోరీ, poverty free kerala. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు ఆ దరిద్రంలో నుంచి బయటకు రావడం అంటే వారికి లైఫ్ టైం అచీవ్మెంట్ కిందే లెక్క. కానీ ప్రభుత్వాలకు మాత్రం అది చిటిక వేసినంత ఈజీ పని. ప్రభుత్వాలు తలుచుకుంటే ఏదైనా చేయగలవు. మన దేశంలో వనరులకు కొరత లేదు, మ్యాన్ పవర్ అపారంగా ఉంది, మేధోశక్తికి కొదవలేదు, బడ్జెట్కి డోకా లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి లోటు లేదు, అన్నీ ఎక్కువే. కానీ ఆ ఒక్కటి మాత్రం తక్కువైంది, అదే ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన. మనసుంటే మార్పు సాధ్యమే, కానీ ఆ ఒక్కటి తక్కువైంది. మీలో చాలా మంది స్లమ్ డాగ్ మిలియనీర్ అనే సినిమా చూసే ఉంటారు. స్లమ్లో జీవనం సాగించే వారి పరిస్థితి ఎంత అధ్వానంగా ఉంటుందో ఆ సినిమాలో కళ్ళ కట్టినట్టు చూపించారు. మొదటగా అతి దారిద్ర్యం అంటే ఏమిటి, దాని నిర్వచనం ఒకసారి పరిశీలిద్దాం. వరల్డ్ బ్యాంక్ ప్రకారం రోజుకు మూడు డాలర్లు అంటే ఇండియన్ కరెన్సీలో రెండు వందల యాభై రూపాయల కన్నా తక్కువ ఆదాయం ఉన్న కుటుంబాలను ఎక్స్ట్రీమ్ పావర్టీ కింద లెక్కగడతారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల ముప్పై మిలియన్లు అంటే దాదాపు ఎనభై మూడు కోట్ల మంది ఈ దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారని రిపోర్ట్స్ చెబుతున్నాయి. ఇలా ప్రపంచవ్యాప్తంగా దాదాపు అన్ని దేశాల్లో పేదరికంతో మగ్గుతున్న వారు ఉన్నారు.